హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాము. ఈ వర్షానికి బయట పనే కాదు, లోపల పని కూడా చేసుకోలేకపోతున్నాము. నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. చూసారా, ఇప్పుడు తెల్లవారి 5:15 అయింది. వర్షం అంటే ఎలా పడుతుందో, వెలుగు వచ్చేసినట్టుగానే ఉంది, కానీ వర్షం మాత్రం విపరీతంగా పడుతుందనమాట. ఆ రోజు నేనైతే కొంచెం లేట్గానే లేసానండి. వర్షం పడుతుంది కదా, లేవబుద్దే లేదు, లోపలికంటా కురిసేసింది. అందువల్ల ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి అనమాట. ఇంకా వర్షం అయితే కొంచెం తగ్గుముఖం పట్టిందండి. ఆ తర్వాత నేను బయటకు వెళ్ళి గిన్నెలు అది తోమేసుకుని ముఖం అది కడుక్కొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చేసిన తర్వాత మంచాల దుప్పట్లు అన్నీ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇంట్లోని రేకు అక్కడక్కడ కారిపోయి వర్షం అయితే పడిపోతుందండి. అదంతా శుభ్రంగా తడిబట్టతో తుడుచుకుందాం కదా అని ముందు మంచాల మీద దుప్పట్లు అవి వేసుకుని చెమ్మగా అయిపోయినాయండి అన్నీని. అవన్నీ కూడా ఎండగాసిన తర్వాత మారుద్దాం కదా అని ఇంక ఏం మార్చలేదనమాట. మొన్నే మార్చాను, అయ్యే మళ్ళీ దులిపేసుకుని ఇసుక అది ఉంది కదా అని దులిపేసుకుని వేసుకున్నాను అనమాట.
ఇంక ఇల్లు అయితే ఈ విధంగా ఉందండి, గందరగోళంగా ఉంది, ఏమీ సర్దుకోలేదు. రాత్రి కూడా రాత్రి నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇంకా అలాగే తినేసి పడుకున్నాను అంతే. ఇంకేమీ రాత్రి ఇంకేం పని చేసుకోలేదు. అయినా నేను రాత్రిలే గిన్నెలు అది తోముకోనండి, ఉదయాన్నే తోముకుంటాను గిన్నెలు. రాత్రి తోముకోవడానికి నాకు కుదరదు. పాల క్యాన్లు అది ఏం తిన్నారు ఆ టయానికి వస్తాయి. బయట తోముదామంటే దోమలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అయితే నేను ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు కానీ, ఏదన్నా పండగలకు కానీ, పొద్దున్న ఏదైనా కొంచెం పని ఎక్కువ ఉంది అని అనుకున్నప్పుడు కానీ నేను రాత్రి అయితే గిన్నెలు తోముకుంటాను అనమాట. పొద్దున్న తోముకోకుండా రాత్రే తోమేసుకుని సర్దుకుంటాను అనమాట. లేకపోతే ఉట్టేప్పుడైతే పొద్దున్నే తోముకుంటాను అనమాట. ఇలాగైతే వంటగది అంతా ఇలా గందరగోళంగా ఉందండి. తెచ్చిన ప్యాకెట్లన్నీ అలాగే ఉన్నాయి. అవన్నీ సర్దు బాటిల్లోనూ ప్లాస్టిక్ వాటిల్లోనూ పోసుకుంటున్నాను అనమాట. ఉదయం టిఫిన్కి అయితే దోశలు వేసి పల్లి చట్నీ చేశానండి. తినేసి తర్వాత ఇంక ఒక్కొక్కటిగా సర్దుకుంటున్నాను. నాకేంటంటే వర్షాకాలంలో కూడా లోపలంతా తడి ఉండకూడదు, ఎప్పుడు కూడా పొడిగానే ఉంచుకోవాలని చూస్తానన్నమాట. ఎక్కడైనా తడి ఉందంటే మాత్రం క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకుంటాను. వర్షం ఒకవేళ గడప లోపలికి వర్షం పడినా చీపురుతో తుడిచేసి తర్వాత గుడ్డతో శుభ్రం తుడిచేసుకుంటాను అనమాట. తుడిచేసి ఫ్యాన్ వేసేస్తాను. ఎప్పుడూ పొడిగానే ఉండాలి. అంటే వర్షం వచ్చినప్పుడే కాదు, ఉట్టప్పుడు కూడా నేను వంటగదిలో అసలు నీళ్ళు కానీ ఏమీ పడనీయను అనమాట. అసలు తడి అన్నది అవనీయను అనమాట అండి. ఇంక ఇలాగా ముందు రోజు తెచ్చిన కూరగాయలు కూడా నేను సర్దుకోలేదనమాట. ఇలాగా ఉప్మా రవ్వ తెస్తే ఉప్మా రవ్వ అందులోని కూరగాయలతో పాటు కొంచెం ఒలిగిపోయింది. అదంతా శుభ్రం చేసుకున్నాను. ఇంకా కూరగాయలు సర్దేసుకున్న తర్వాత ఈ పిండ్లు ఇవన్నీ కూడా సర్దేసుకుని కవర్లన్నీ బయట పడేసుకుంటున్నాను అనమాట. ఇలాగా వంటగది అంతా గ్యాస్ బల్ల శుభ్రంగా అన్నీ తుడుచుకుందామని ముందు ఉన్న సామాన్లన్నీ సర్దేసుకుంటున్నాను. వర్షం ఇలా వచ్చి వాతావరణం ఇలా ఉంటే మబ్బుగా ఉన్నప్పుడు అసలు ఏ పని చేయబుద్ధేదు, ఏమీ తినాలనిపించదు, ఏమీ చేయబుద్ధేదు. కానీ తప్పదు కదా, ఇలాగైతే శుభ్రంగా లేకపోతే మరీ తలనొప్పి వచ్చేస్తుంది. అందువలన అయితే నేను ఇలాగా శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. ఓపిక లేకపోయినా తుడాలని లేదు, అసలు చేయాలని లేదు, అయినా సరే తప్పదు కదా. అందుకైతే తుడిచేసుకుని తడి మాపు పెట్టుకుందామని ముందైతే సర్దేసుకుని ఇలాగా మొత్తం అంతా తుడుచుకొచ్చేస్తున్నాను అనమాట. ఈ వానాకాలం ఇల్లు గుమ్మాలు ఎంత శుభ్రం చేసినా సరే ఈగలు దోమలు అయితే అలా వస్తూనే ఉంటాయండి. ఈ సంవత్సరం అయితే మాకు కొంచెం ఈగలు కూడా వస్తున్నాయి. ఇదివరకు ఎప్పుడు ఈగలు ఉండేవి కాదు. ఎంత రోజు కూడా తుడుచుకుని శుభ్రంగా మాపు పెట్టుకున్నా సరే ఇంకో దోమలు ఈగలు ఎక్కువగా ఉన్నాయండి. వర్షం తగ్గిన తర్వాత ఇంకా ఎక్కువైపోతాయి అనమాట. ఎప్పటికప్పుడు ఇలా శుభ్రంగా తుడుచుకుని కడుక్కోపోతే దోమలు ఈగలు ఎక్కువైపోయి మనకి రకరకాల జబ్బులు అది వస్తున్నాయి కదా. వానాకాలంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఇల్లంతా సర్దేసుకుని తుడిచేసుకున్న తర్వాత ఇలాగా ఆ మాపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఏ గది కాగది నేను బకెట్తో నీళ్ళు కూడా మార్చేసుకుంటాను అనమాట. బకెట్లో మాత్రం కొంచెం అదేంటి కంఫర్ట్ వేసాను అనమాట అండి. మంచి వాసన వస్తుందని కంఫర్ట్ కొంచెం వేసాను అనమాట. ఇంకా కళ్ళుప్పు కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు కానీ కంఫర్ట్ ఒకటే మాత్రం వేసాను. ఇల్లు మంచి ఏదో ముక్కు వాసనలాగా వర్షానికి ముక్కు వాసనలాగా వస్తుంది. అందువల్ల అయితే నేను కంఫర్ట్ వేసి ఇలా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇల్లు గుమ్మలు శుభ్రంగా మంచి స్మెల్ అయితే వస్తాయి అనమాట. మామూలు సమయంలో అయితే 8:30 8 అయ్యేటప్పటికి పని అంతా చేసుకుంటాను. ఈరోజు వర్షం రావడం వల్ల లేవడమే బేగా లేగలేదు. తర్వాత అయితే ఇదంతా చేసుకుందా నాకు 10, 10:30 అయితే అయిపోయిందనమాట అండి. టిఫిన్ చేసిన తర్వాత మొదలుపెట్టి చేశాను అనమాట. ముందైతే చేయలేదు. ఇలాగా తడి మాపు అంతా పెట్టేసిన తర్వాత ఫ్యాన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫ్యాన్ వేసుకోకపోతే ఆరదు. ఇలాగా మనం తొక్కేస్తామనుకోండి అది మళ్ళీ అడుగులు పడిపోతాయి కదా. అందుకు నేను ఫ్యాన్ అయితే వేసేసుకుని త్వరగా ఆరిపోతుందని ఫ్యాన్ వేసుకున్నాను అనమాట. ఈ బయట అంతా తడిగుడ్డతో తుడిచేసిన తర్వాత గ్యాస్ బల్ల అయితే ఇలాగ తడి క్లాత్ పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి. ఈ జిగురంతా పోవాలన్నమాట. గుమ్మ కింద అన్ని కడిగినప్పుడైతే గ్యాస్ పొయ్యి అయితే కింద పెట్టి నీళ్ళు పోసి సబ్బెట్టి కడిగేసుకుంటాను. ఇలా తడి మాపు అయితే పెట్టుకున్నప్పుడైతే ఇలా తడి బట్ట పొడి బట్ట పెట్టి తుడిచేసుకుంటాను అనమాట అండి. తడి బట్ట పెట్టి తుడిచేసిన తర్వాత పొడి క్లాత్తో ఒకసారి తుడిచేసుకున్నామంటే బేగా ఆరిపోద్ది అనమాట. తడి ఎక్కువసేపు ఉండకుండా ఆరిపోతుంది అనమాట. వర్షం తగ్గిన తర్వాత బయట పని అయితే చేయొచ్చు కదా అని ముందు లోపల పని అంతా అయితే నేను చేసేసుకుంటున్నాను అనమాట. వర్షం పడుతున్నప్పుడు మన లోపల పని సర్దేసుకున్నామంటే వర్షం తగ్గిన తర్వాత బయట అయితే చేసుకోవచ్చు. నిన్నంతా మొన్న వరుసనే 4 రోజుల బట్టి నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి. అందువల్ల అయితే వాకలు అయితే సరిగ్గా తుడలే లేదు. ఒక రోజు తుడిచానంతే, తుడడానికి వీలే అవ్వలేదు, బయటికి వెళ్ళనే లేదు కదా. ఈ రోజైతే వర్షం కొంచెం తగ్గుముఖం పడుతుంది. ఆ తర్వాత అయితే నేను బయట తర్వాత చేసుకుందాం కదా అని ముందు లోపలైతే తుడిచేసుకుని కడిగేసుకుంటున్నాను అనమాట. ఈ వర్షాకాలంలో ఇల్లు మన చుట్టూ ఉండే పరిసరాలు కూడా ఎంత నీట్గా ఉండొచ్చుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే కదా జ్వరాలు అది వచ్చేస్తాయి. దోమల వల్ల మనం నీట్గా లేవు, ఎక్కడికక్కడ వాటర్ నీరు బాడీ బంద కింద ఉందంటే రోగాలు అయితే వచ్చేస్తాయండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే వీలైనంత వరకు కూడా వేడి వేడి నీళ్ళే ఇవ్వండి. పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకునేలాగా, ఇల్లు గుమ్మాలు కూడా పొడిగా ఉండేలాగా చూసుకోండి. ఈ వర్షాకాలంలో ఎంత నీట్గా ఉంటే అంత మంచిదండి. లేకపోతే జ్వరాలు అవి వచ్చేస్తాయి పిల్లలకి కూడాని.
అసలు ఈ కాలంలో వచ్చే ఈగలు ఏ కాలం ఏ నెలలోనూ రావు. జూలై నెలలో విపరీతమైన ఈగలు దోమలు వచ్చేస్తాయి. కడిగిన గిన్నెల మీద కానీ వంట గిన్నెల మీద కానీ దోమలు వాలకూడదండి. అందువల్ల అయితే తుడిచేసుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను మధ్యాహ్నానికి ఈరోజు చికెన్ తెచ్చారనమాట. చికెన్ తెస్తే అది వండేసాను. వండేసిన తర్వాత బయట ఏమో వర్షం చూడండి తగ్గిపోయింది కదా. వర్షం తగ్గిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర అసలు వర్షం వచ్చినట్టే ఉండదు. అసలు వర్షం వచ్చిందా లేదా అన్నట్టే ఉంటుంది అనమాట. చూడండి శుభ్రంగా ఆరిపోయింది కదా, ఎక్కడికక్కడ తడి అన్నది లేదు. ఇదంతా ఇసుక నేల మూలానే ఎంత వర్షం పడినా సరే వర్షం ఆగిన తర్వాత అసలు వర్షమే కనపడదనమాట. నానింది అదే జిగురు మట్టి గట్ట అయితే వర్షం పడితే జిగురు అయిపోయి బాడీ బంద కింద అయిపోతుంది కదా. ఇది ఇసుక నేల మూలనే అసలు వర్షం పడిన ఆనవాలే ఉండదనమాట. ఎంతసేపు వర్షం పడినా వర్షం తగ్గిన వెంటనే అసలు వర్షం పడిన ఆనవాలే ఉండదనమాట అండి. ఆ తర్వాత అయితే నేను కూర వేసి అన్నం పెట్టేసి మా ఆయన గారికి అయితే అన్నం పెట్టేసాను. తర్వాత నేను కూడా అలా తినేసాను అనమాట. తినేసిన తర్వాత ఇదిగో స్నానం చేసి వచ్చేసాను అనమాట అండి. పొయ్యి వెలిగించుకొని నీళ్ళు కాసి జావేసేసి నేను స్నానం చేసి వచ్చేసాను. తర్వాత వర్షం పడుతుందంటే పకోడీ వేసుకోకుండా ఉండం కదండి. అప్పుడప్పుడైనా పకోడీ వేసుకుంటాం. వర్షంలో పకోడీ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడివేడిగా పకోడీ సూపర్గా ఉంటుంది అనమాట అండి. అందువల్ల అయితే పకోడీ వేస్తుంది అనమాట. కొంచెం శనగపిండి ఉంది, అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, కొంచెం కరివేపాకు వేసి పకోడీ వేసేస్తుంది అనమాట. ఇవాళ మా ఆయన గారు అయితే పొలానికి వెళ్ళలేదనమాట అండి. 4 రోజులు బట్టి నుంచి వర్షం పడిపోతుంది కదా. మా పొలం అయితే ఏటు అవతల ఉంటుంది అనమాట. ఏరు దాటి పొలానికి వెళ్ళాలి. అందువల్ల ఏరు ఎక్కువగా వస్తుందన్నమాట. ఏరు ఎక్కువగా రావడం వల్ల పొలానికి అయితే వెళ్ళలేదండి. అందువల్ల చిక్కుడు పాదులకి పందిరేసేస్తున్నారనమాట. పందిరేసిన తర్వాత ఆవులను తోలుకెళ్తారండి. బీరపాదులకేమో కంపలు గుచ్చి చిక్కుడు పాదుకి పందిరేస్తున్నారనమాట. వేసిన తర్వాత అయితే ఇంకో నేను పకోడీ వేసి తినేసి పొలానికి అయితే వెళ్ళారనమాట. అంటే పొలం అంటే మా పొలం కాదు, ఆవులు తోలుకుని మేపడానికి అనమాట. టీ పెట్టించేసాను. టీ తాగేసి పకోడీ తిని వెళ్ళారనమాట. కొన్ని బట్టలు ఉంటే బట్టలు కూడా ఉతికేసుకున్నానండి నేను. అవి గాలికి చిన్న ఎండ వచ్చింది, ఎండకు కూడా బట్టలు శుభ్రంగా ఆరిపోయినమాట. ఇంకొంచెం టీ పెట్టాను. టీలో నేను కొంచెం టీ పొడి కొంచెం ఎక్కువ వేసి కొంచెం కాస్తానన్నమాట. తెల్లగా కాదు కానీ కొంచెం ఎర్రగానే ఉంటుంది. టీ మనం ఎలా పెట్టుకున్నాం అన్నది కాదు, ఇలాగ తురుపుకుంటేనే టీ టేస్టు పెరుగుతుంది అనమాట అండి. టీ ఎలా పెట్టినా పర్వాలేదు, ఇలా తురుపుకుని తాగామనుకోండి టీ ఎందుకో కొంచెం టేస్ట్గా ఉంటుంది. నేను టీలో అల్లం వేసి ఇలాచీ కానీ అల్లం కానీ వేస్తాను అనమాట. ఈరోజైతే అల్లం వేసాను అనమాట. చల్లగా ఉంది కదా వెదరు, అందువల్ల అయితే అల్లం వేసి టీ పెట్టారనమాట అండి. ఇలా కొంచెం టీ పొడి ఎక్కువ వేసి కాసుకుంటే మాకు ఇష్టం అనమాట. తెల్లగా ఉంటే తాగరు. రోజు ఇదే వీడియో అండి. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుసుకుంటాను.